Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ప్లెయిన్ బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దీనిని బగారా రైస్ అని కూడా అంటారు. ఈ ప్లెయిన్ బిర్యానీని చికెన్ కర్రీ చేసినప్పుడైనా లేదా మటన్ కర్రీ చేసినప్పుడైనా ఇలా ప్లెయిన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ ప్లెయిన్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని తీసుకోవాలి. మనం తీసుకున్న బాస్మతి రైస్ను వాటర్ వేసి 3 సార్లు రైస్ను బాగా కడగండి. ఇలా కడిగి పెట్టుకున్న రైస్ను వాటర్ వంపేసి మరలా ఫ్రెష్గా వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ పాటు ఈ రైస్ను నాననివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక బిర్యానీ స్పైసెస్ను వేసుకోవాలి. 5 లవంగాలను, 4 చెక్కను వేసుకోవాలి. 3 ఇలాచీని వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక 4 బిర్యానీ ఆకులను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ను స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వస్తేనే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న పచ్చిమిర్చి కరివేపాకును కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ను వేసుకోవాలి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలను మిక్సీ పట్టి వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి మనం వేసుకున్న స్పైసెస్, ఆనియన్ ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కు 2 గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాము, మరొక గ్లాస్ వాటర్ని వేసుకుందాము. ఇలా వాటర్ను వేసుకొని ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వాటర్ బాగా పొంగే వరకు వాటర్ను మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా పొంగుతూ ఉన్నప్పుడు మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బిర్యానీ రైస్ను వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ను వేసుకోండి. ఇలా రైస్ను వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ను ఉడికించుకోవాలి.
రైస్ను ఇలా ఉడికించుకుంటే కొద్దిసేపటికి మన వాటర్ అంతా దగ్గర పడి రైస్ ఇలా 80% కుక్ అయ్యింది. ఇప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ను కుక్ చేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు రైస్ను ఉడికించుకుందాం. ఒక నిమిషం తర్వాత మన రైస్ ఇలా 90% కుక్ అయ్యింది. మరి ఈ రైస్ను మరొకసారి కలపండి. రైస్ను ఎక్కువగా కలపకండి. ఒక్కసారి అలా కలుపుకొని కొద్దిగా ఫుడ్ కలర్ను వేసుకోవాలి. ఇలా రైస్ను లాస్ట్గా ఫుడ్ కలర్ను వేసుకోండి. అలాగే కొద్దిగా పచ్చి కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇలా పచ్చి కొత్తిమీరను వేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు రైస్ను మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మన పొడి పొడిలాడుతూ మన బిర్యానీ రైస్ రెడీ అయ్యింది. చూస్తున్నారా బిర్యానీ రైస్ ఎలా పొడి పొడిగా వస్తుందో. ఈ రైస్ చల్లారే కొద్దీ ఇంకా పొడి పొడిగా రెడీ అవుతుంది. నేను ప్రిపేర్ చేసిన ఈ బిర్యానీ రైస్ను మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ బిర్యానీ రైస్ను చికెన్ ఫ్రై చేసినప్పుడైనా లేదా మటన్ ఫ్రై చేసినప్పుడైనా ఏ కర్రీ చేసినప్పుడైనా ఈ ప్లేన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోండి. నేను ప్రిపేర్ చేసిన బిర్యానీ రైస్ మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.